కేంద్రం బడ్జెట్లో వ్యవసాయ రంగానికి నిధులు తగ్గాయని ఆరోపించారు రైతు సంఘాల నేతలు. గత కొన్నేళ్లుగా కేంద్ర, గత రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంతో వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులు తగ్గాయని విమర్శించారు. ఇక ఇప్పటికైనా రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ అగ్రికల్చర్కు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని కోరారు రైతు సంఘాల నేతలు.
రైతు సంక్షేమ పథకాల అమలులో కేంద్రం, గత రాష్ట్ర ప్రభుత్వాలు చెరోధారి అన్నట్లుగా వ్యవహరించాయి. దీంతో స్కీమ్ల రూపంలో అందాల్సిన వేల కోట్ల రూపాయలు రైతులకు అందకుండా పోతున్నాయని ఆరోపిస్తున్నారు రైతు సంఘాల నాయకులు. ఇక ప్రతి ఏడాది వ్యవసాయ రంగానికి కేంద్రం కేటాయిస్తున్న నిధులు సరిగ్గా ఖర్చు కాకపోవడంతో వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులు తగ్గిపోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది వ్యవసాయం అభివృద్ధికి బడ్జెట్ క్రమంగా తగ్గిస్తోందన్నారు రైతు సంఘం నాయకులు సారంపల్లి మల్లారెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో రెండు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై కోట్లు కేటాయించినట్లు చెప్పినా అందులో వాస్తవం లేదంటున్నారు. లక్షా నాలుగు వేల కోట్లు రిపీట్ చేసినట్లు తప్పుడు లెక్కలు చూపారని ఆరోపిస్తున్నారు. వ్యవసాయ బడ్జెట్ ని తగ్గించడం వల్ల ఉత్పత్తి తగ్గిపోతుందని, పెంచితేనే వ్యవసాయ అభివృద్ధి జరుగుతుందని చెప్పారు.
ఇది ఇందులో నూ లక్ష నాలుగు వేల కోట్లు అంటే రెండు లక్షల ఇరవై వేల కోట్లలో లక్ష నాలుగు వేల కోట్లు రిపీట్ చేశారు. అంటే మౌలిక వసతుల పేరుతో ఒక లక్ష కోట్లు పెట్టి ఆ లక్ష కోట్లు వ్యవసాయ బడ్జెట్ కేటాయించినట్టు రెండుసార్లు చూపారు. అసలు వాస్తవానికి కేటాయించింది ఎంత అంటే లక్ష పదిహేడు వేల కోట్లు మాత్రమే. అందుకోసం వ్యవసాయ బడ్జెట్ క్రమంగా భారతదేశానికి సంబంధించి తగ్గిస్తూ వస్తున్నారు. మొత్తం నలభై మూడు కోట్ల ఎకరాలు సాగు చేస్తున్నాం. ఇందులో పది కోట్ల ఎకరాలు తీవ్ర కరువు పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతం. మన ఆహార ధాన్యాల ఉత్పత్తి కూడా క్రమంగా తగ్గుతూ ఉంది.
బడ్జెట్ కేటాయింపుల్లో రాష్ట్రానికి వచ్చే నిధుల్లో కొన్ని స్కీమ్లు కేంద్ర ప్రాయోజిత పథకాలుగా ఏర్పాటు చేశారు. వాటికి రాష్ట్రాల నుంచి మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తేనే కేంద్ర నిధులు ఖర్చు చేసే అవకాశాలుంటాయి. అయితే వ్యవసాయ ఆధునీకరణ, కూరగాయల విత్తనాలు సబ్సిడీ, పరిశోధనలకు ఇస్తున్నటువంటి నిధులు నాలుగేళ్లుగా గత రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని రైతు సంఘాల నేతలు తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
కూరగాయల విత్తనాలు సప్లై చేసేదానికోసం, అంటే సబ్సిడీ మీద ఆ విత్తనాలు ఇచ్చేదానికోసం కానీ డబ్బులు ప్రత్యేకంగా కేటాయింపులు చేస్తుంది. తర్వాత వీటిని ప్రత్యేకంగా పరిశోధన చేయడం కోసం కూడా కొన్ని కేంద్రాలు ఉన్నాయి. వాటి కోసం ఇస్తున్నటువంటి సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇవ్వకుండా కేంద్ర ప్రాయోజిత పథకాలుగా ఉన్నాయి. కాబట్టి అవి నలభై శాతం రాష్ట్రాలు గ్రాంటు ఇవ్వాలి, మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా గత నాలుగు సంవత్సరాలుగా ఇవ్వకపోవడం వల్ల దాదాపు అరవై నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అవి డైరెక్ట్గా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఖాతాలోకే వెళ్ళినాయి. ఇది ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి రైతాంగానికి నష్టం చేసేటువంటిది. యాక్చువల్గా ఈ స్కీమ్లోనే మార్పు చేసుకొని కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా రాష్ట్రాలకు ఇస్తే రాష్ట్రాలే ఆ స్కీమ్ను రూపొందించుకొని అక్కడ ఖర్చు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అది చేయలేదు.
కేంద్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి నిధులు తగ్గడంతో నాలుగున్నర లక్షల కోట్ల పంటలను దిగుమతులు చేసుకుంటున్నామని చెబుతున్నారు రైతు సంఘ నాయకులు. సాగు భూమి కూడా నలభై మూడు కోట్ల ఎకరాల నుంచి ముప్పై మూడు కోట్ల ఎకరాలకు తగ్గాయని, దిగుమతులు తగ్గి ఎగుమతులు పెరగాలంటే బడ్జెట్ రూపకల్పన మారాలంటున్నారు. ఈ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్యాచరణ ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని డిమాండ్ చేస్తున్నాయి పలు రైతు సంఘాలు.